Nagar Kurnool జిల్లా అమ్రాబాద్ మండలం సార్లపల్లి గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ మల్లికార్జునపై మన్ననూరు గ్రామంలో మరో వర్గానికి చెందిన చెంచు నాయకులు దాడి చేశారు. దీనికి ప్రతీక సార్లపల్లి గ్రామ చెంచులు మరో వర్గం యువకుడిపై దాడి చేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చెలరేగింది. పరిస్థితి అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు సుమారు 20 మందిని అదుపులోకి తీసుకుని అచ్చంపేట పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే మహిళలను స్టేషన్లోకి అనుమతించకపోవడంతో బాధిత కుటుంబాలకు చెందిన మహిళలు పోలీస్ స్టేషన్ గేటు వద్ద నిరసన చేపట్టారు. మా చెంచులను అకారణంగా పట్టుకొచ్చి కొట్టారు అని బాధితులు ఆరోపిస్తున్నారు. మరోవైపు బాధితులతో మాట్లాడడానికి వెళ్లిన మీడియాను కూడా పోలీసులు లోపలికి అనుమతించలేదు. పౌర హక్కుల నేతలు రావడంతో కొంతమంది చెంచు కుటుంబాలను పంపించారు. మరికొందరిని పోలీస్ స్టేషన్లోనే ఉంచారు.
వాళ్ళని కిడ్నాప్ చేయడం జరుగుతుంది సార్. కిడ్నాప్ చేస్తుంది. మా చెంచుల గురించి ఏదన్నా మంచి విషయాలు చెప్పటోళ్ళనే పెద్దోళ్ళనే మాకు తెలివి లేదని తెలివి ఉన్న ఏమైనా తెలుగు మాటలు చెప్తే వాళ్ళనే కిడ్నాప్ చేసి దాచిపెట్టి ఆ మీటింగ్ మొత్తం అయిపోయినప్పుడు తెచ్చి ఇంటికాడ దింపి వెళ్ళిపోతుండ్రు సార్.
అయిపోయినాక
ఎవరు? ఎమ్మెల్యే సార్, ఎమ్మెల్యేనే సార్, ఎమ్మెల్యేనే.
సీతంగా వచ్చింది.
ఎవరు సార్? ఆయన బలం లేకుండానే ఎందుకు చేస్తారు సార్? ఏమన్నా అంటే పార్టీ ఫీలింగ్ అంటే సార్. టీఆర్ఎస్ ఏంది, కాంగ్రెస్ ఏంది సార్? పార్టీ వచ్చి ఏమైనా అన్నం పెడుతుందా సార్? పార్టీలు వచ్చి ఏమైనా పువ్వు పెడుతుందా?
దాని మీద
తెలియపరిచిన వాళ్ళనే ఇట్లా దారుణం చేస్తుంటారు సార్.
మందులకు వస్తే ఆ మందులు తీసుకొని వస్తుంటే ఈయన ఫోన్ చేసి ఆగు మల్లికార్జున ఏడ ఉన్నావా అని ఆపి వాళ్ళు ముగ్గురు మగవాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు వచ్చి ఆడ పట్టుకొని కొట్టిరంట. ఎవరు లేని చూసింది అంబేద్కర్ కాడ, మననూర్లో అంబేద్కర్ సంస్థ కాడ మననూర్లో. మాకు కూడా తెలియదు. మేమే హాస్పిటల్కి వచ్చి గ్లూకోజ్ పెడుతున్నారు. మేము వచ్చినట్టు చూద్దాము బాగా చూడలే కొట్టి రాని మేము ఏడున్నామని అనుకుంటే ఫోన్ చేసుకుంటూ వస్తే అమరావతిలో ఉన్నాను అన్నారు. మళ్ళీ తర్వాత అందరు వచ్చినాక మేము అమరావతికి పోయినాం సార్. అమరావతి పోయినాం అంతే. ఇదే పొరపాటు. మరి మా తప్పుంటే అడగమను, ఎందుకు పిలిపియాలి, ఎందుకు కొట్టాలా, బండి ఎందుకు ఆపియాలి, బండి ఆయన పిలిపించి మాట్లాడించి కొట్టించడమా కొట్టడమా అవసరం ఏముంది ఆయనకి? ఏదైనా ఉంటే పిలిచి మాట్లాడి అనాలి కదా. ఆయన అడగక ముందుకే.